మరి ప్రభులో మీరు కొనసాగించబడాలని నేను మీకు మనవి చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. పేతురును సముద్రం మీద నడిపించిన దేవుడు నిజంగా దేవుడు మనల్ని కూడా నడిపించగలడు. సముద్రమనగా ఈ లోకంలో లోకంలో దేవుడు మనం నడిపిస్తున్నాడు. యేసు వైపు చూస్తే మన ప్రయాణం సురక్షితమవుతుంది. కానీ లోకం వైపు, పాపం వైపు, శాపం వరకు, ఈ లోకంలో లోకాశల వైపు మనం చూస్తున్నట్టయితే మన ప్రయాణం కొనసాగించబడదు. మనం ప్రయాణం చేస్తున్నామని మనం అనుకుంటాం, కానీ మన ప్రయాణం ఎక్కడో కట్ అయిపోయింటుంది. ఏ పాపం ద్వారానో కట్ అయిపోయింటుంది, ఏ పాప సంబంధమైన ఆలోచన ద్వారానో అది కట్ అయిపోయి ఉంటుంది. నీకు అర్థం కాదు. నువ్వు అనుకుంటున్నావు ప్రయాణం చేస్తా ఉన్నా, నా ప్రయాణం కొనసాగుతుంది అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఎక్కడో కట్ అయింది. ఎక్కడ కట్ అయింది నువ్వు గుర్తించు, ఎక్కడ కట్ అయిందో నువ్వు తెలుసుకో, కనెక్షన్ చేసుకో. పశ్చాత్తాపంతో ప్రభు ప్రభు పాదాలు పట్టుకొని యేసు రక్తంతో నీ బలహీనతలను కడుక్కొని తిరిగి నీ ప్రయాణం కొనసాగించు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.